హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగూర్ బాషా, ఫైనాన్షియల్ అడ్వైజర్ని. నేను గత 5 ఇయర్స్ నుంచి housing loans, personal loans, business loans చేస్తున్నాను. ఒక 2-3 ఇయర్స్ నుంచి లైట్గా రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యాను. రియల్ ఎస్టేట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మా నాన్నని సలహా అడిగాను. నాన్న, రియల్ ఎస్టేట్లోకి వెళ్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటి అని అడిగితే, అప్పుడు మా నాన్న ఇచ్చిన సలహా నాకు ఒకటే, మోకాళ్ళ కింద రియల్ ఎస్టేట్ చేయరా బాగుంటుంది అని చెప్పాడు. అంటే చూసే ఉంటారు కదా తమ్ములైన మోకాళ్ళ కింద రియల్ ఎస్టేట్ అని. అంటే ఏంటి నాన్న అంటే, ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో 1,00,000 నుంచి 1.5 లక్షలు సెంట్ అంట. ఎందుకు అని అడిగితే, దాంట్లో నష్టాలు చాలా తక్కువగా ఉంటాయి, లాభాలు ఎక్కువగా ఉంటాయి, నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు, ఈ పని కూడా ఓకే, రేటు వచ్చినప్పుడు అమ్ముకుంటావు, లేదంటే ఆ బిట్టు అలానే ఉంటుంది, బిట్టు ఉండటం వల్ల మనకి ఉపయోగాలు కానీ నష్టాలు ఏమి లేవుగా అని అనేవాడు. సరే చెప్పాడు కదా అని చెప్పి అప్పుడు నేను కూడా నా దగ్గర ఉన్న బడ్జెట్కి అదే కొంచెం సఫిషియెంట్గా ఉంటుంది అనుకొని అదే మాట ప్రకారం మోకాళ్ళ కింద రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశానండి. కానీ వాస్తవం చెప్పాలంటే ఆ కాన్సెప్ట్ చాలా బెటర్, చాలా బెటరు, చాలా సేఫ్, 100% చాలా సేఫ్. ప్రజెంట్ కరోనా ముందు రియల్ ఎస్టేట్ ఒకటి, కరోనా తర్వాత రియల్ ఎస్టేట్ ఒకటి. కరోనా ముందు రియల్ ఎస్టేట్ తీసి పక్కన పెట్టండి, అది మనకి పెద్దగా తెలియదు, ఆ రోజులు అయిపోయింది. కరోనా తర్వాత రియల్ ఎస్టేట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ అందరికీ తెలుసు. కరోనా తర్వాత రియల్ ఎస్టేట్ అంటే ఎందుకు వచ్చిందంటే, కరోనా మన అందరికీ చాలా నేర్పించి వెళ్ళిపోయింది, అది మన అందరికీ తెలిసిందే. బయట అప్పులు ఇవ్వడం అనేది అనే కాన్సెప్టే లేదు. అప్పు ఇస్తే నువ్వు శత్రువును కొనుక్కున్నట్టే, అప్పిస్తే శత్రువును నువ్వు కొనుక్కున్నట్టే. అందుకని జనాలందరూ ఏం చేశారంటే, ఉంటే మన దగ్గరే ఉంటాయి మన డబ్బులు, ఏదో ఒక ప్లాట్ తీసుకుందాం, మన పేరు మీద రిజిస్టర్ చేసుకుందాం, మనం పోతే మన పిల్లలకు ఉపయోగపడుద్ది, లేదా మన ఫ్యామిలీకి ఉపయోగపడుద్ది, లేదా రేట్ వస్తే అమ్ముకుందాం, ఇంకో బిట్టు కొనుక్కుందాం. అంతేగాని ఒకరికి అప్పు ఇచ్చి అతన్ని మన శత్రువు చేసుకోవాల్సిన అవసరం మనకు లేదు కదా నా పాయింట్ ఆఫ్కి వచ్చారు. ఉన్న 4 రోజులు హ్యాపీగా ఉంటాం, మెయిన్ కాన్సెప్ట్ ఇది. అందుకనే రియల్ ఎస్టేట్ భారతదేశం అంతా బాగా స్టేబుల్గా ఉంది. బట్ కాకపోతే రియల్ ఎస్టేట్లో ఎక్కువగా బూమ్ అనే పదం వాడతారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. బూమ్ బూమ్ అంటారు. అసలు యాక్చువల్గా రియల్ ఎస్టేట్కి భూమి అవసరం లేదండి. భూమి కావాల్సింది విజయవాడ మెట్రోపాలిటన్ నగరాలు, హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీ, బాంబే, అటువంటి వాటికి భూమి కావాలి. ఈ మోకాళ్ళ కింద రియల్ ఎస్టేట్కి భూమి అవసరం లేదు. ఇది 365 రోజులు నిత్యం జరుగుతూనే ఉంటుంది. బట్ ఈరోజు జరగాలని ఏం లేదు. మీరు కాన్సెప్ట్ పెట్టుకోండి. సెంట్ వచ్చి 2 లక్షల నుంచి కొనుక్కొని ప్లాట్ మినిమం 8 lakhs, minimum 10 lakhs లోపు మన ప్లాట్ రావాలి. మీరు కాన్సెప్ట్ పెట్టుకోండి. మినిమమ్ ఒక 1 ఇయర్లో 12 మంత్స్ ఉంటే మినిమం 10 to 12 plots మనం సేల్ చేయాలి, బై చేయాలి అనే కాన్సెప్ట్ మీరు పెట్టుకోండి. మినిమం ఆ కాన్సెప్ట్ మీరు రీచ్ అవుతారు. బట్ మీరు కొనే ప్లాట్ ఎలా ఉండాలంటే సింపుల్గా ఉండాలి. మినిమం 8-9 లక్షల ప్లాట్ రావాలి.
నేను ఎందుకు ఈ కాన్సెప్ట్ మీకు ఎక్కువ హైలైట్ చేసి చెప్తున్నానంటే, దీంట్లో రీసేల్ 100% ఉంటుంది, అప్రిషియేషన్ ఎక్కువగా ఉంటుంది, అంటే లాభాలు ఎక్కువగా ఉంటాయి, రిస్క్ చాలా తక్కువ, సేఫ్గా ఉంటాము, టెన్షన్ ఉండదు, మన పని మనం చేసుకోవచ్చు. అందుకని ఈ కాన్సెప్ట్ మీ అందరికీ తెలియచేయాలనే ఉద్దేశంతోనే నేను మోకాళ్ళ కింద రియల్ ఎస్టేట్ మీకు పరిచయం చేస్తున్నాను. మీరు వేరే ప్లాట్లు కొనొద్దు అంటే కొనొచ్చు, అది డబ్బులు ఉన్న వాళ్ళు చేసే పని. ఎందుకంటే ఒకవేళ బిట్ ఆగినా రాక సేల్ కాకపోయినా నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు కొంటారు. ఇప్పుడు ప్రజెంట్ సిఆర్డిఏ వెంచర్లో ఎక్కువ మంది ప్లాట్స్ కొంటుంటారండి. సిఆర్డిఏ వెంచర్ వల్ల ఉపయోగం ఏంటంటే safe and security, 100% safe and security. Double registrations ఉండవు, గ్యాంబ్లింగ్స్ ఏమి ఉండవు. కాబట్టి మీరు కొన్న ప్లాట్కి అన్ని సౌకర్యాలు కల్పిస్తారు, ఓకే. బట్ కాకపోతే రీసేల్ అనేది 90% తక్కువ, అసలు రీసేల్ అనేది ఉండదు. మీరు అవసరం మీద ప్లాట్ అమ్మాలంటే అమ్మేవాడే కనపడ్డు. మినిమమ్ 5 ఇయర్స్ ఆ వెంచర్ డెవలప్ అవడానికి పట్టింది. ఆ 5 ఇయర్స్ తర్వాత మీరు ప్లాట్ అమ్మితే మీకు 1 రూపీ కూడా ఇంట్రెస్ట్ రాదు. బట్ ఇదే ఈ కాన్సెప్ట్లో చిన్న బడ్జెట్, ఎక్కువ మంది మిడిల్ క్లాస్ మైండ్ సెట్ వాళ్ళు వస్తుంటారు, కొంటా ఉంటారు, స్టేబుల్గా జరుగుతూ ఉంటుంది, నిరంతరం మార్కెట్ ఉంటుంది. ఇప్పుడు 100లో 70 మంది మిడిల్ క్లాస్ పర్సన్సే కాబట్టి గవర్నమెంట్ క్యాలిక్యులేషన్ ప్రకారం ప్రతి బిట్టు ఏదో ఒక టైంలో ఎవరో ఒకరు కొంటా ఉంటారు, అమ్ముతూ ఉంటారండి. దీనికి రియల్ ఎస్టేట్ భూమితో అవసరం లేదు. బట్ కాకపోతే వెయిట్ చేయాలి, మన పని మనం చేస్తా. ఈ కాన్సెప్ట్ని ఎంచుకోండి, రియల్ ఎస్టేట్లో మంచి లాభాలు వస్తాయి. మీకు ఏమైనా సరే ఫైనాన్షియల్గా కానీ, హౌసింగ్ లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్ కానీ, బిజినెస్ లోన్స్ కానీ, ఏ విధమైన సలహాలు కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి, నేను మీకు పూర్తిగా సహకరిస్తాను. Thank you, bye.